అందరికీ నమస్కారం. పిఎస్ఎస్ఎం గ్లోబల్ కార్యక్రమానికి స్వాగతం. ముంబై మహానగరంలో పిఎస్ఎస్ఎం మూమెంట్ అనేది ఎంతలా విస్తరించింది అని తెలియచేయడానికి మన ముందు ఉన్నారు సీనియర్ pyramid మాస్టర్ Rambabu గారు. Welcome sir. నమస్తే
నమస్తే మేడం, అందరికీ నమస్కారం అండి.
సార్. మీకు ఈ ధ్యాన ప్రచారం ఎలా తెలిసింది సార్?
2004లో నేను dhyanam చేయడం మొదలుపెట్టాను. 2004 నుంచి నేను dhyanam చేస్తున్నాను. 2 సంవత్సరాల తర్వాత నాకు ధ్యానంతో పాటు ధ్యాన ప్రచారం చేయాలి అనే భావన మొదలైంది. ఏ విధంగానంటే 2004లో నేను ఒక ఏసీ టెక్నీషియన్గా ఉండేవాడిని. ఏసీ టెక్నీషియన్గా పనిచేస్తూ మిగిలిన సమయంలో ఎప్పుడైతే ఖాళీ దొరుకుతుందో అప్పుడు dhyanam చేస్తూ ఉండేవాడిని. నాకు మా అమ్మగారి ద్వారా dhyanam పరిచయం అయింది. దాదాపు 1 సంవత్సరం పాటు మా అమ్మగారు నాకు dhyanam చెయ్యి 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 అని చెప్తుంటే సంవత్సరం తర్వాత dhyanam మొదలుపెట్టాను. అయితే 2 సంవత్సరాలు నేను dhyanam చేసిన తర్వాత నేను ఎప్పుడైతే భోజనం చేయటానికి కూర్చుంటానో అప్పుడు నా మనసులో ఒక ప్రశ్న వస్తూ ఉండేది. నువ్వు భోజనం కోసం బ్రతుకుతున్నావా, తినడానికి బ్రతుకుతున్నావా, బ్రతకడానికే తింటున్నావా? ఎప్పుడు నేను భోజనం చేయడానికి కూర్చుంటానో, ఎప్పుడన్నా ఏమన్నా తినడానికి కూర్చుంటానో ఇమీడియట్ గా నాకు ఇది అనిపిస్తూ ఉండేది మనసులో, నువ్వు తినడానికి బ్రతుకుతున్నావా, బ్రతకడం కోసం తింటున్నావా? ఈ ప్రశ్న పద్దాకా వస్తుండే. అయితే దీనికి సమాధానం నాకు అంత దొరికేది కాదు. పని హడావాడిలో ఉండేవాడిని. ఏసీ టెక్నీషియన్ అంటే భోజనం చేయడానికి కూడా టైం దొరికేది కాదు. అట్లాంటి సమయంలో ఒక రోజుని పొద్దున్నే పొద్దున్నే 6 గంటలు లేచి నేను వేరే ఊరికి వెళ్ళాలి ఏసీ రిపేర్ చేయడానికి. అప్పుడు నేను హడావిడిగా అన్నం తింటున్నాను, భోజనం చేస్తున్నాను. పొద్దున్నే పొద్దున్నే భోజనం చేసేటప్పుడు సడన్ గా నాకు మనసులో ఫ్లాష్ అయింది, నేను ఎందుకు దేనికోసం ఇంత హడావిడిగా తింటున్నాను, ఇంత హడావిడిగా తిని చేయాల్సిందేంటి నేను అని ఒక్కసారి ఫ్లాష్ అయింది అనమాట. నేను తింటున్నాను, దేనికోసం తింటున్నాము, ఇంత హడావిడిగా తింటున్నాను దేనికోసం, పని చేయాలి, వెళ్ళి పరిగెత్తుకెళ్ళి పని చేయాలి. పని చేస్తే ఏమొస్తుంది, పని చేస్తే వస్తాయి మనకి డబ్బులు. డబ్బులతో ఏం చేస్తాం మనం? భోజనం కావాల్సిన ఏర్పాట్లు చేసుకుంటాం. భోజనానికి కావాల్సిన ఏర్పాట్లు చేసుకోవడం కోసం ఇంత హడావిడిగా తినాల్సిన అవసరం లేదు కదా.
అవును.
ఎంత కష్టపడి పనిచేసేది ఆ భోజనం కూడా సరిగ్గా తినలేని పరిస్థితుల్లో ఉంటున్నాం మనం.
భోజనం కూడా సరిగ్గా చేయలేని పరిస్థితిలో ఉన్నాము. ఇప్పటికీ కూడా చాలా మంది అదే పరిస్థితిలో ఉన్నారు.
అవును.
మనం చేసే ప్రతి పని కూడా మన 5 వేళ్ళు నోట్లోకి వెళ్ళడం కోసమే చేస్తున్నాము. కాకపోతే వాటిని సరిగ్గా పెట్టుకోవట్లేదు.
అవును.
అంత కష్టపడి కూడా. అంత కష్టపడి సంపాదించి మనం జీవితకాలం తినడానికి, ఉండటానికి పోగేస్తాం. ఇంకా కష్టపడితే మన తర్వాత మన వెనకాల ఉన్న వాళ్ళు తినడానికి, ఉండటానికి పోగు చేస్తాం. ఎంత కష్టపడినా గానీ తినడం, ఉండటం కోసమే కదా.
మీ అమ్మగారి ద్వారా మీరు ధ్యాన ప్రచారంలోకి వచ్చారా సార్?
ఆ!
ఓకే.
మా అమ్మగారి ద్వారా నేను ధ్యాన ప్రచారంలోకి వచ్చాను. మనకు కావాల్సింది సరైన తిండి, కూడు, గుడ్డ
అవును. ఈ
మరియు ఉండటానికి ఒక వసతి. ఈ మూడింటి కోసమే మన జీవితాంతం మనం పరిగెడుతున్నాం.
అవును.
మన జీవితాంతం మనం పరిగెత్తేది ఈ మూడింటి కోసమేనా? దీనికోసమే మనం జన్మ తీసుకుంటున్నామా? మన జన్మకు కారణం ఇదేనా? కాదు కదా. ఒకవేళ మనం దానికోసమే జన్మ తీసుకుంటే కనుక ఎన్ని కోట్ల మంది దానికోసమే జన్మ తీసుకోవాల్సిన అవసరం లేదు కదా. ఎంతమందిని చూస్తున్నాం మనం ప్రపంచంలో, వీళ్ళందరూ కూడా ఈ 5 వేల నోట్లో పెట్టుకోవడానికి జన్మ తీసుకోవట్లేదు. ప్రతి ఒక్కరికి ఒక్కొక్క కారణం ఉంది జన్మ రావడానికి.
అవును.
అది ఏమిటి? ఇది కాకుండా ఇంకేదో ఉంది అనే అవగాహన నాకు అప్పుడు కలిగింది. నేను ఆ రోజునే డిసైడ్ అయ్యాను అనమాట.
ఓకే.
నేను ఈ రోజు నుంచి బ్రతకడం కోసం తినను, తినడం కోసం బ్రతుకుదాం అనుకుంటున్నాను అని నేను ఆ రోజుకి ఆ రోజునే నేను వదిలిపెట్టేశాను.
Yes sir. Nice.
ఏం చేయాలంటే నాకు అప్పుడు అనిపించింది ఏంటంటే, నేను నాకు వచ్చే అనుభవాల్ని 10 మందికి పంచాలంటే నాకు ఏదో విద్య తెలిసి ఉండాలి. అందుకని నేనేం చేశానంటే గ్రాఫిక్ డిజైనింగ్ నేర్చుకుందారని డిసైడ్ అయ్యాను.
Okay.
విజయవాడలో అన్ని కూడా వదిలిపెట్టేసి నేను హైదరాబాద్కి వెళ్ళిపోయాను గ్రాఫిక్ డిజైనింగ్ నేర్చుకోవడానికి. 1.5 ఇయర్ నేను గ్రాఫిక్ డిజైనింగ్ అంతా నేర్చుకున్నాను. నాకు వచ్చిన అనుభవాల్ని నేను మూవీగా చూపించాలి అనే ఉద్దేశంతో అప్పుడు
ఓకే.
గ్రాఫిక్ డిజైనింగ్ నేర్చుకుని ఆ తర్వాత దాని ద్వారా నేను డాక్టర్ జీకే గారితో కలిసి 2 సంవత్సరాలు పనిచేశాను.
Okay.
ఆయన వీడియోలు, ఆయన బుక్స్ ని, ఆయన సబ్జెక్ట్ అంతా కూడా ఆడియోలు, వీడియోల రూపంలో నేను ట్రాన్స్ఫర్ చేస్తూ ఉండేవాడిని, Convert చేస్తూ ఉండేవాడిని.
Okay.
2 ఇయర్స్ తర్వాత పత్రి సారు ముంబైకి వెళ్ళిపోమన్నారు.
హుహు.
అతను అప్పుడు ముంబైకి వచ్చాము.
ముంబైలో మీ ధ్యాన ప్రచారం అలా స్టార్ట్ అయింది.
అవునండి.
ఓకే.
డాక్టర్ జీకే గారు నేను కలిసి మొదట ముంబైకి వచ్చాము.
ఓకే.
2 సంవత్సరాలు కలిసి ఇక్కడ ధ్యాన ప్రచారం చేసిన తర్వాత జీకే గారు వెళ్ళిపోయారు. తర్వాత పత్రి సార్ నన్ను ఇక్కడికి వెళ్ళమని చెప్పారు.
ఓకే.
ఆ విధంగా ఇక్కడికి వచ్చి ధ్యాన ప్రచారం మొదలుపెట్టాను నేను.
ముంబైలో మీ ధ్యాన ప్రచారం ఎలా ఉంది సార్? అంటే ఏమైనా అడ్డంకులు, dhyanam గురించి ఎందుకు చెప్తున్నారు? ఏంటి అనేది ఏమైనా ఎదుర్కొన్నారా మీరు?
అంటేనండి, నేను ముంబైకి వచ్చినప్పుడు నాకు హిందీ వచ్చేది కాదు. హిందీ తెలియదు నాకు అసలు. నాకు తెలుగు తప్ప ఏ భాష రాదు అంతగా.
ఓకే.
ఇంగ్లీష్ పెద్దగా రాదు, హిందీ పెద్దగా రాదు. నాకు ముంబైకి వచ్చినప్పుడు 3 హిందీ పదాలే వచ్చు నాకు. ఈ 3 హిందీ పదాలను పట్టుకుని నేను ఇక్కడికి వచ్చాను. ఏంటంటే ఒకటి ఎక్కిద్దర్ హై, ఏదన్నా అడ్రస్ రాసుకోవడం ఇంగ్లీష్లో చూసి దాన్ని ఎవరికైనా చూపించి కిదర్ హై
ఆ! ఓకే.
చూసి ఎలా వెళ్ళాలి ఎలా వెళ్ళాలి అని చెప్తారు కదా, అలాగే వెళ్ళేవాడిని అనమాట. ఓకే, రెండోది ఏంటంటే కిత్నా హై,
ఓకే.
ఎంత, ఏమన్నా కొనాలంటే ఎంత.
ఎన్
మూడోది కహా హై.
మీరెక్కడికైనా వెళ్ళాలి అన్నా కూడా అదే అవసరం.
ఈ మూడే వచ్చు నాకు. నేను ఇంక మిగిలినంతా కూడా బస్సులో ప్రయాణించాలనుకోండి, అడ్రస్ రాసుకుని కండక్టర్ చూపించేవాడిని.
హ్మ్. హ్మ్. ఓకే.
మాట్లాడటం రాదా అనేవాడు. నాకేం అర్థమయ్యేది కదా వాళ్ళు ఏం చెప్తున్నారు.
హ్మ్.
మరాఠీ హిందీ ఏమి రాదు నాకు అప్పుడు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో నాకు తెలిసేది కాదు.
ఓకే.
నేను మెదలకుండా ఉండేవాడిని అడ్రస్ చూపించి. వాళ్ళు అనుకునేవాళ్ళు మోగవాడి కోసం అని.
<chuckles>
వాళ్ళు టికెట్ ఇచ్చేవాళ్ళు, మళ్ళీ అక్కడికి వెళ్ళినాక చెప్పేవాడు అనమాట ఇక్కడ దిగాలని.
ఓకే.
ఆ విధంగా మొదలుపెట్టాను. తర్వాత ఈ pyramid అప్పటికే ఉంది.
హుహు.
మేము వచ్చిన తర్వాత pyramid కన్స్ట్రక్ట్ చేశారు. 2012లో దీన్ని కన్స్ట్రక్ట్ చేశారు. మేము 2008 ఎండ్లో ఇక్కడికి వచ్చాము. 2008 నుంచి 2011 వరకు నేను ఇక్కడ ఉన్నాను.
ఓకే.
2012 లేను. 2012లో మచిలీపట్నం pyramid కన్స్ట్రక్షన్ కోసం అక్కడ ఉన్నాను.
ఓకే.
2013 నుంచి మళ్ళీ ఇక్కడ ఉన్నాను.
ఓహ్!
2013లో జనవరిలో ఫస్ట్ సార్ ఇక్కడికి వెళ్ళిపోమన్నారు. అప్పటి నుంచి ఇక్కడే ఉంటున్నాను, ధ్యాన ప్రచారం చేస్తూ. మొదట్లో నాకు భాష ఏం వచ్చేది కాదు. వచ్చిన వాళ్ళని తీసుకెళ్లి కూర్చోబెట్టి సాగి చేసేవాడిని, ఇలా ఇలా ధ్యానం చేయాలని. నిదానంగా నిదానంగా కొంచెం కొంచెంగా నేను హిందీ నేర్చుకున్నాను.
సార్, ముంబై మహానగరానికి ఎప్పుడైనా పత్రి సార్ వచ్చారా?
ముంబైకి పత్రి సారు ప్రతి 3 నెలలకు కానీ 2 నెలలకు కానీ ఒకసారి వచ్చేవాళ్ళు అండి. వస్తే కనుక 2-3 రోజులు ఉండేవాళ్ళు. 4-5 క్లాసులు జరిగేవి ముంబైలో.
అక్కడ ముంబై
4-5 క్లాసులు.
ప్రజలందరికీ కూడా పత్రి సార్ గురించి తెలుసు. పత్రి సార్ ఆ మూవ్‌మెంట్‌లో బాగా వర్క్ చేశారు.
పత్రి సారు ఫస్ట్ నుంచి కూడా శ్రేయన్స్ గారితో బాగా పరిచయం ఉండటం వల్ల ప్రతి 2-3 నెలలకు ఒకసారి ఇక్కడ క్లాస్ చేస్తూ ఉండేవాళ్ళు వచ్చి.
హుహు.
ఈ pyramid లో కూడా దాదాపు ఒక 50 సార్లు వచ్చి ఉంటారు pyramid కి సారు.
హ్మ్. హుహు.
2013 నుంచి ఇక్కడ ఎమ్మెల్యే గారు నిర్మించారు అనమాట pyramid ని.
ఓకే.
ప్రతి 2-3 నెలలకు ఒకసారి వచ్చేవాళ్ళు సారు, ఇక్కడ క్లాస్ చేస్తూ ఉండేవాళ్ళు.
ఓకే.
సార్ ఎక్కడికన్నా విదేశాలకు వెళ్ళాల్సి వచ్చినా కానీ ముంబైకి వచ్చి ముంబైలో క్లాస్ చేసి ఇక్కడి నుంచి వెళ్ళేవాళ్ళు. మళ్ళీ వచ్చేటప్పుడు మళ్ళీ ఇక్కడికే వచ్చి మళ్ళీ ఇక్కడ క్లాస్ చేసుకుని మళ్ళీ ఆంధ్రాకి వచ్చేవాళ్ళు. చాలా క్లాసులు చేశారు సార్ ఇక్కడ. కానీ pyramid లోనే కాదు, బయట ముంబైలో వేరే వేరే ప్లేసెస్ లో, వేరే వేరే ప్రదేశాల్లో సార్ క్లాసెస్ చేస్తూ ఉండేవాళ్ళం.
ఈ ముంబై ప్రజలకి, పత్రి సార్‌కి అనుబంధం ఎలా ఉండేది సార్?
సార్ వస్తే ప్రతి ఒక్కరు ఎగబడి వచ్చేస్తూ ఉండేవాళ్ళు. సేమ్ ఆంధ్రాలాగానే ఇక్కడ కూడా
ఓకే.
సార్తో రాత్రి అంతా కూడా సార్తో ఉండేవాళ్ళం, మాట్లాడేవాళ్ళం.
సార్ హోటల్కి తీసుకెళ్ళేవాళ్ళు భోజనం చేయడానికి కానీ, లేకపోతే టిఫిన్ చేయడానికి కానీ, లేకపోతే ఎవరింటి దగ్గర ఉంటే సార్ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళిపోయేవాళ్ళు మేము అందరం.
ఓకే.
ముంబై వాళ్ళని బాగా ఇష్టపడుతూ ఉండేవాళ్ళు సార్.
హ్మ్.
సార్ పాట కూడా పాడుతుండేవాళ్ళు. ఎవరన్నా ఎక్కడన్నా కలిస్తే ముంబై సే ఆయా మేరే దోస్త్, దోస్త్ కో సలాం కరో.
<chuckles> ఆ!
సార్ ఎక్కడున్నా కానీ వాళ్ళతో ఎక్కువగా కలిసిపోతూ ఉండేవాళ్ళు. అదే సార్ దగ్గర నుంచి ఎక్కువగా నేర్చుకున్నాం మేము కూడా.
అవును.
ఎవరు ఆయన్ని కలిసినా కానీ కొత్త వ్యక్తి అవనివ్వండి, పాత వ్యక్తి అవనివ్వండి,
ఆ!
మర్యాద పూర్వకంగా పలకరిస్తూ ఉండేవాళ్ళు, గౌరవించేవాళ్ళు, ఒక గురువుని చూసినట్లు చూసేవాళ్ళు,
ఆ!
ఒక మాస్టర్ని చూసినట్లు చూసేవాళ్ళు. అదే మేము కూడా నేర్చుకున్నాం పత్రి సార్ దగ్గర నుంచి.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
Patriji అనేది మన లైఫ్‌లో ఒక గురువుగానే కాకుండా ఒక స్నేహితుడుగాను, ఒక మిత్రుడుగాను, అట్లాగే అన్ని రకాలుగా గూడా మనకి పరిచయం చేశారు. ఈ ముంబైలో కూడా పిఎస్ఎస్ఎం గ్లోబల్ అనేది సార్ ద్వారా స్టార్ట్ అవ్వడము, అలాంటిది మీరు వర్క్ చేయడం అనేది చాలా బావుంది.
అవునమ్మా.
అట్లాగే సార్, మీరు ఓన్లీ క్లాసెస్ చెప్పడమేనా? లేకపోతే శాకాహార ర్యాలీస్ అలాంటివి కూడా ముంబైలో చేస్తున్నారా?
2013 నుంచి నేను ఇక్కడ pyramid లో ఉంటున్నానమ్మా. pyramid కి వచ్చిన వాళ్ళకి dhyanam నేర్పిస్తూ ఉండేవాడిని.
ఓకే.
సార్ వచ్చినప్పుడు క్లాసులు చేస్తూ ఉండేవాడిని. బయట నుంచి ఇంకా వేరే ఉన్న మాస్టర్లు వస్తే వాళ్ళ క్లాసులు అరేంజ్ చేస్తూ ఉండేవాడిని. ఇలాగ సాగుతూ ఉండేది. 2015 వరకు ఇలాగే సాగింది. 2015లో ఏమనిపించిందంటే ఇక్కడ ఒక్క చోటే కాదు, మనము వేరే రకంగా కూడా ధ్యాన ప్రచారం చేయాలని నిర్ణయించుకున్నాము. అందుకనే ఏం చేసామంటే అప్పుడు 108 రోజులు సంకల్ప dhyanam అని పెట్టుకున్నాము.
ఓకే.
ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు ఇంట్లో చేసుకున్నాము. pyramid కి వచ్చి pyramid లోనే కాకుండా బయట ఇళ్లలో కూడా మనం క్లాసులు మొదలు పెట్టుకున్నాము అని మేము 108 రోజులు సంకల్ప dhyanam చేసాము ముంబైలో.
ఓకే.
108 రోజుల సంకల్ప dhyanam 2015లో కంప్లీట్ చేసాము.
ఓకే.
ఆ తర్వాత ఏమైందంటే ఎక్కువగా ఇళ్ళు దొరికేవి కాదు dhyanam చేయడానికి.
ఓకే.
వెళ్ళి పిలిచేవాళ్ళు కానీ ఎక్కువ ఉండేవాళ్ళు. అందుకని ఏమైందంటే రిపీట్ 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 అయితే ఉంది. ఒకే ఇంట్లో 2-3 రోజులు వెళ్ళడం, అలాగే రిపీట్ చేసాము.
హుహు.
అలా కంటిన్యూ అయింది. 108 డేస్ కంప్లీట్ అయినాక 1 year ఆపేసాం. మళ్ళీ 2015 కంప్లీట్ అయిపోయింది. 2016 అంతా మళ్ళీ ఏ విధమైన యాక్టివిటీ చేయలేదు. 2017లో మళ్ళా మొదలు పెట్టాము ఘర్ ఘర్ ధ్యానాన్ని. సార్ని అడిగాము. సార్ని అడిగితే ఇంటింటా ధ్యానము అది 1008 డేస్ చేద్దాం అనుకుంటున్నాం సారు, మీరు
ఓకే.
సలహా ఏమని, ఘర్ ఘర్ ధ్యాన్ హర్ ఘర్ ధ్యాన్ అని పేరు పెట్టుకుని స్టార్ట్ చేద్దామని సార్ని అడిగితే సార్ సైలెంట్గా ఉండిపోయారు, ఏం చెప్పలేదు. ఇది నేను ఎక్కడ అడిగానంటే సార్ని ఉదయపూర్లో అడిగాను.
ఓకే. హుహు.
నారాయణ సేవా సంస్థానంలో కలిసాం సార్ని, అక్కడికి తీసుకెళ్ళాం సార్ని. అక్కడ ఆయన్ని కలిసి అడిగితే ఆయన మెదలకుండా ఉండిపోయారు ఒక రోజంతా. నెక్స్ట్ డే అదే టైంకి మళ్ళీ 24 అవర్స్ తర్వాత ఆయన ఏం చెప్పారంటే, ఘర్ ఘర్ ధ్యాన్ హర్ ఘర్ శాంతి కన్ నామ్ ఆ పేరు పెట్టుకుని మీరు మొదలు పెట్టండి.
హ్మ్.
దాంతోపాటు చాలా పెద్ద ప్రాజెక్ట్ పెట్టుకుంటున్నావు, అలా కాకుండా చిన్న చిన్నగా చేసుకుంటే ఇంకా బాగుంటదేమో నీకు, ఒకసారి ఆలోచించుకోమన్నారు. లేదండి నేను చేయగలుగుతాను 1008 డేస్ అని 1008 రోజులు సంకల్పంతో మేము ఇంటింటా ధ్యానం మొదలుపెట్టాము.
ఓకే.
2017లో మొదలుపెట్టాము. 2017 నుంచి అది కంటిన్యూ అవుతుంది ఇప్పటి వరకు కూడా.
అవును.
ప్రతిరోజు కూడా ఎక్కడో చోట క్లాస్ చేస్తాం వెళ్ళి, ఎవరో ఒకళ్ళ ఇంట్లో, ఒక ఇంట్లో కాదు 7-8 చోట్ల కూడా క్లాస్ చేసిన రోజులు ఉన్నాయి. 10-12 చోట్ల క్లాస్ చేసింది హైయెస్ట్ అన్నమాట. ముంబై అంటే ఒక చోట నుంచి ఇంకో చోటుకు వెళ్ళడానికి చాలా టైం పడుతుంది.
ఓకే. ఓకే.
అట్లాంటి పరిస్థితుల్లో ఐదేసి ఇళ్ళకి ఆరేసి ఇళ్ళకి వెళ్ళి, 10 ఇళ్ళకి వెళ్ళి, 12 ఇళ్ళకి వెళ్ళి క్లాస్ చేసి వచ్చిన రోజులు కూడా ఉన్నాయి.
హ్మ్.
పొద్దున్నే 6ంటికి మొదలు పెడితే రాత్రి 12 దాకా అదే మళ్ళా మార్నింగ్ 5, 6ంటికి మొదలు పెట్టేసేవాళ్ళం. ఇలాగా స్టార్ట్ చేసాము, బాగా క్లిక్ అయింది అది. నాతో పాటు ఇంకా కొంతమంది మాస్టర్లు వచ్చేవాళ్ళు
హుహు.
ఇక్కడి నుంచి.
హ్మ్.
ఇలాగ నాకు లేకనే పొద్దు నుంచి సాయంత్రం దాకా ఇక్కడ తిరగడం ఏమో పని, క్లాసులు చెప్పుకుంటా.
ఓకే.
అది బాగా క్లిక్ అయింది అది.
ధ్యాన ప్రచారంతో పాటు శాకాహార ప్రచారం కూడా ఉంటుందా?
అలాగా అలాగా మొదలు పెట్టాము. ధ్యానంతో పాటు శాకాహారం కూడా అలాగా మొదలు పెట్టాము.
ఓకే.
ఇక్కడ మధ్య మధ్యలో 2019లో మొదటిసారి మేము ఇక్కడ శాకాహార ర్యాలీ చేసాము. ఆ తర్వాత నుంచి ర్యాలీ చేస్తూ ఉన్నాము. ప్రతి 3 నెలలకి 4 నెలలకి ఒకసారి ర్యాలీ చేద్దామని డిసైడ్ అయ్యి తర్వాత నుంచి ర్యాలీ చేసాము. లాక్డౌన్ లో ఆగిపోయాము. లాక్డౌన్ తర్వాత నుంచి మళ్ళా ర్యాలీ చేసాము ముంబైలో, శాకాహార ర్యాలీలు.
ఓకే. హ్మ్.
అలాగా ధ్యాన ప్రచారం చేస్తున్నాము.
మీరు ధ్యానంలోకి రాకముందు శాకాహారేనా?
ధ్యానంలోకి రాకముందు శాకాహారిని కాదండి. ధ్యానం ఎప్పుడైతే మొదలుపెట్టిందో మా అమ్మగారు, ఆ రోజు నుంచి నేను కూడా ఇంట్లో ఉండడం, నేను కూడా తినేవాడిని కాదు.
హుహు. ఓకే.
బయట తినాలని కోరిక లేదు. మొదటి నుంచి కూడా నాకు అంతగా ఎక్కేది కాదు, నచ్చేది కాదు. ఎలాగో మానేశారు, ఇంట్లో ఉంటాం. ఇక అప్పటి నుంచి నేను కూడా మానేశాను అనమాట.
ఓకే.
2004 నుంచి ఇక బంద్ అయిపోయింది మొత్తం.
సార్, ముంబై ప్రజలు ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణించడానికి చాలా ఎక్కువ ఇంట్రెస్ట్ చూయిస్తారా?
యాక్చువల్లీ ఏంటంటే అండి, ఇక్కడ ముంబై అనేసరికి దీనికి ఒక పేరుంది,
ఓకే. చెప్పండి.
economical capital in India.
Okay.
బాగా డబ్బున్న ప్రదేశం ఏంటంటే ఇండియాలో ముంబై.
ఓకే.
ఇక్కడ ఏంటంటే జనాలు మనల్ని నమ్మారు అనుకోండి, వాళ్ళు ప్రాణం ఇస్తారు.
ఓకే.
అదే నమ్మలేదనుకోండి ఇంకంతే. ఆధ్యాత్మికంగా కానీ, ఎందుకంటే ఇక్కడ ఎక్కువ కూడా పరిగెత్తడం, సమయాన్ని వాళ్ళు సేవ్ చేసుకుంటూ ఉండాలి ఎప్పటికప్పుడు.
ఓకే.
టైం మీద ఆధారపడి ఇక్కడ వాళ్ళ జీవితం అంతా ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ముంబైలో ఉండాలంటే ఎక్కువ ఖర్చు. ఇక్కడ ఒక కుటుంబానికి అయ్యే ఖర్చుతో అక్కడ 4-5 కుటుంబాలు జీవిస్తాయి.
ఓ.
అంత ఖర్చు ఉంటుంది ఇక్కడ. అంత సంపాదించాలంటే భార్యాభర్తలు ఇద్దరు కూడా ఉద్యోగాలు చేయాల్సిన అవసరం ఉంటుంది ఇక్కడ.
ఓకే.
అందుకని ఏంటంటే పొద్దున్నే లెగిస్తారు, లెగిసి హడావిడిగా వాళ్ళు భోజనాలు అరేంజ్ చేసుకుని వాళ్ళు పరిగెడతారు. మళ్ళీ సాయంత్రంకి వచ్చేసరికి పిల్ల పాప వీళ్ళందరూ ఉంటారు, వాళ్ళు వండి పెట్టుకోవడం ఉంటుంది. ఇదే లైఫ్ అయిపోతుంది రొటీన్.
ఓకే. అక్కడ వీక్ ఆఫ్ ఉంటుందా?
ఓకే, వారంలో 4-5 5 రోజులు 6 రోజులు ఇదే పని వాళ్ళకి. ఇంక ఆదివారం నాడు కానీ ఎప్పుడన్నా హాలిడేస్ కానీ వాళ్ళకి టైం దొరుకుతుంది. ఆ టైంలో వాళ్ళు భగవంతుడిని వీళ్ళని భగవంతుడు కానీ ప్రార్థన కానీ లేకపోతే dhyanam కానీ వీటికి ఎక్కువగా మొగ్గు చూపుతూ ఉంటారు.
ఓకే.
దాంతోపాటు ఫిట్నెస్ కోసం మార్నింగ్ వాకింగ్ కానీ, మార్నింగ్ meditation కానీ, యోగా కానీ ఎక్కువ చేస్తూ ఉంటారు ఇక్కడ వాళ్ళు.
ఈ ఆధ్యాత్మిక శాస్త్రం గురించి ఏమైనా పుస్తకాలు చదవడం కానీ, లేకపోతే మీరు అందరికీ వివరించడం కానీ జరిగిందా సార్?
నేను చెప్తానంటే నేను క్లాసులు తీసుకుంటా ఉంటానండి. ఎక్కడికి వెళ్ళినా కానీ patriji గారు ఏదైతే కాన్సెప్ట్ చెప్తారో వాటిని నేను చెప్తూ ఉండేవాడిని. చిన్న చిన్న ఒక గంట టైం తీసుకుంటాము ఎక్కడికి వెళ్ళినా కానీ. ఆ గంటలో 10 నిమిషాలు మనం క్లాస్ చెప్తాము. దాని తర్వాత వాళ్ళకి meditation ఎలా చేయాలనేది ఒక 10 నిమిషాలు 40 minutes meditation చేయించి వచ్చేస్తూ ఉంటాము. సార్ పుస్తకాలు చదువుతుంటాను, సార్ స్పీచెస్ వింటూ ఉంటాను.
మీకు పత్రి సార్‌కి ఉన్న అనుబంధం ఎలా ఉండేది సార్?
అది మీరు పత్రి సార్ మాటలోనే విన్నారు. లాక్డౌన్ ఆయన సందేశం ఇచ్చినప్పుడు ముంబైలో రాంబాబు గారు ఉన్నారు, ఆయన బాగా వర్క్ చేస్తారని సారే చెప్పుకొచ్చారు. అంతకు మించి ఇంకా నేను చెప్పాల్సిందేం లేదు దాని గురించి. సార్ ఎప్పుడు వచ్చినా కానీ సార్తో పాటే ఉండేవాడిని ఎక్కువగా నేను. ఒక ఫ్రెండ్ లాగా ఎప్పుడు చూసేవాళ్ళు, ఎప్పుడు కూడా నన్ను నివారించలేదు ఆయన. ఎక్కడికైనా వెళ్తుంటే నేను కూడా బయలుదేరి అనుకోను, వచ్చేయమనేవాళ్ళు, ఆపలేదు ఎప్పుడు కూడా ఎక్కడా కూడా సారు. నాకైతే సారు ఒక మంచి మిత్రుడిలాగా అనిపించేవాళ్ళు. ఆయన దగ్గర నుంచి నేను అదే ఒక స్నేహితుడిలాగా చూసేవాళ్ళు సారు, ఒక గురువులాగా ఆయనకి సలహా ఇచ్చేవారు, ఒక స్నేహితుడిలాగా పక్కన కూర్చోబెట్టుకునేవాళ్ళు.
ఓకే. అందుకే సార్ కూడా my dear friends అని స్టార్ట్ చేస్తారు ఏం చెప్పినా కూడా.
అవునమ్మా, ఆయన దగ్గర నుంచి నేర్చుకున్నది ఇదే, ప్రతి ఒక్కరిని కూడా గురువులాగా చూడాలి.
అలా అవును.
ఎవరు మన దగ్గర వచ్చినా గానీ ఆయన గురువులాగా, ఒక గురువులాగానే చూడాలి మనం.
అవును.
ఒక గురువుని ఎలాగ చూస్తున్నామో అలాగే చూడాలని నేర్చుకున్నాను నేను. అదే నేను ఇక్కడికి ఎవరు వచ్చినా గానీ అదే అప్లై చేస్తూ ఉంటాను. ఈ pyramid లో ధ్యానం చేయడానికి కానీ నేర్చుకోవడానికి కానీ.
నైస్.
ఎవరు వచ్చినా కానీ అలాగే చూస్తూ ఉంటాం మేము కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు.
ముంబైలో ఎక్కువ తెలుగు వాళ్ళు ఉంటారా సార్? లేకపోతే హిందీలో బుక్స్ కానీ, లేకపోతే ధ్యాన జగత్ ఇవన్నీ ఉన్నాయి గదా! అవన్నీ వాళ్ళు తీసుకొని చదువుతారా?
అవునమ్మా. అన్ని రకాలైన భాషల వాళ్ళు ఉన్నారండి ముంబైలో.
ఓ
ఈ భాష ఆ భాష అని కాదు, మీకు ఏ సొసైటీ కావాలన్నా కానీ ఇక్కడ ఉంది. తెలుగు వాళ్ళు ఉంటారు, ఒక 5 లక్షలు 6 లక్షల మంది తెలుగు వాళ్ళు ఉన్నారు ముంబైలో.
ఓకే.
అలాగే గుజరాతీ వాళ్ళు ఉన్నారు, అలాగే పంజాబీస్ ఉన్నారు, మరాఠీ వాళ్ళు ఉన్నారు, ఒరిస్సా వాళ్ళు ఉన్నారు, ఉత్తరప్రదేశ్ వాళ్ళు ఉన్నారు, వెస్ట్ బెంగాల్ నుంచి ఏ రాష్ట్రం నుంచి చూసుకున్నా కానీ ఒక 5-6 లక్షల మంది పైనే కనిపిస్తూ ఉంటారు మనకి.
ఓ ఓకే.
అలాగే ఇక్కడ ఏంటంటే అన్ని రకాలైన భాషలకు సంబంధించి ఈ మాస్టర్స్ meditation నేర్పిస్తూ ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ వాళ్ళ భాషకు సంబంధించిన బుక్స్ ని ప్రమోట్ చేస్తూ ఉంటారు.
ఓకే.
కర్ణాటక నుంచి ఉన్నారు ధ్యాన కస్తూరి,
అవును.
అలాగే తమిళనాడు నుంచి ఉన్నారు. వీళ్ళందరూ కూడా వాళ్ళకి ఆ భాషలో ఎక్కువ ప్రావీణ్యత ఉందంటే అక్కడి నుంచి బుక్స్ తెప్పించుకుంటున్నారు. లేకపోతే హిందీ బుక్స్, తెలుగు పుస్తకాలు అయితే కనుక ఇక్కడ మనం pyramid లో పెట్టాము, అవి తీసుకువెళ్తూ ఉంటారు.
ఓకే.
ఏదైనా క్లాస్ చేసుకున్నప్పుడు ఇక్కడికి వచ్చి తీసుకువెళ్తూ ఉంటారు. దాంతోపాటు ధ్యాన్ జగత్ బుక్స్ ప్రమోట్ చేస్తూ ఉంటాం ఎవరిని అడిగితే వచ్చిన.
మన ముంబై మహానగరంలో పిఎంసి ఎంతమంది చూస్తున్నారు సార్?
ఉన్నది ఒకటేనమ్మా పిఎంసి, మనకి అందరూ కూడా దాన్నే చూస్తున్నారు.
ఓకే.
ఇంకా వేరే ఛానల్ లేదు ఇంకా చూడటానికి ఎవరికి కూడా.
ఓకే.
పిఎంసి అనేది పిఎంసి గుజరాత్ కావచ్చు, పిఎంసి తెలుగు కావచ్చు, పిఎంసి హిందీ, లేకపోతే పిఎంసి మరాఠీ.
హిందీ కావచ్చు. ఓకే.
ఉన్నది ఒకటే ఛానల్. ఇక్కడ ఇన్ఫర్మేషన్, ఆధ్యాత్మికత సంబంధించిన ఏదైనా జ్ఞానం కావాలనుకుంటే పిఎంసి చూడాల్సిందే.
అవును.
pyramid కి వచ్చిన వాళ్ళు ప్రతి వాళ్ళు కూడా పిఎంసిని చూస్తూనే ఉన్నారు.
అవును.
దాదాపు ఈ 5 సంవత్సరాలు 6 సంవత్సరాల మేమే దాదాపు ఒక 1,00,000 మంది పైనే కలిసి ఉంటాము ఇంటింటి ధ్యానం ద్వారా.
ఓహ్! హుహు.
ప్రతి ఎక్కడికి వెళ్ళినా కానీ సబ్స్క్రైబ్ చేయమంటాము, పిఎంసి ఛానల్ గురించి చెప్తాము, సార్ మ్యూజిక్ గురించి, సార్ మ్యూజిక్ ఇస్తాము వాళ్ళకి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయమని చెప్తాము.
ఓకే. ముంబైలో పిఎస్ఎస్ఎం మూవ్‌మెంట్ నుంచి ఏమైనా ఈవెంట్స్ కానీ ఏమైనా సెలబ్రేట్ చేసారా సార్?
ముంబై అంతటికీ ఉన్నది ఒకటే pyramid. ఇక్కడ ఎన్ఎస్ఎస్ఎస్ ప్రోగ్రామ్స్ చేసాము ఇంతకు ముందు,
ఓకే.
ఎన్సిఎస్ఎస్ ప్రోగ్రామ్ చేసాము 2017లో.
ఓకే.
తర్వాత ఇక నువ్వు ఎక్కడి నుంచి ఎవరు వచ్చినా కానీ మాస్టర్స్ ఈ pyramid లో క్లాస్ చేసుకుని వెళ్తూ ఉంటారు.
ఓకే.
ఇది 50 అడుగుల pyramid అమ్మా, 50 feet by 50 feet pyramid. 2012లో ఇక్కడ ఎమ్మెల్యే సర్దార్ తారా సింగ్ అని ఉన్నారు.
ఓ
ఆయన డబ్బులతో నిర్మించారనమాట.
హుహు.
ఆ pyramid గార్డెన్ మధ్యలో ఉంటుంది ఇది.
ఓహ్!
ఓకే. పబ్లిక్ గార్డెన్ మధ్యలో ఉంటుంది. ఇది పబ్లిక్ కోసమని నిర్మించారు ఇలాగా. దీనిలోకి ఎక్కడి నుంచి వచ్చినా కానీ మాస్టర్ వచ్చి ఇక్కడ క్లాస్ చేసుకుని వెళ్తారు. ఒకసారి క్లాస్ చేయడానికి 350 మంది దాకా దీనిలో కూర్చోవచ్చు.
ఓకే.
సో ఈవెంట్స్ అన్ని మ్యాక్సిమం ఇక్కడ చేస్తూ ఉంటాము. ఇంకా మిగిలిన ఇంకా కొంచెం క్లాస్ కావాలనుకుంటే శ్రేయస్ సార్ ఉన్నారు, ఆయన చూసుకుంటూ ఉంటారు మిగిలిన సెషన్స్ అన్ని కూడా.
ఆ pyramid కొచ్చే ప్రజలందరూ కూడా జూమ్ సెషన్స్‌లో జాయిన్ అవ్వడము, లేకపోతే బుక్స్ చదవటము, pyramid dhyanam చేయడం, ఇవన్నీ కూడా మీరెళ్ళిన తర్వాత మొదలైంది.
అవునమ్మా. నేను వచ్చినప్పుడు జూమ్ ఏం లేదు, లాక్డౌన్ తర్వాత నుంచి జూమ్ అంతా కూడా.
అవునవును.
ఆన్లైన్ సెషన్స్ అన్ని కూడా లాక్డౌన్ తర్వాత నుంచే మొదలైనాయి.
హుహు.
లాక్డౌన్ లో కూడా మేము జూమ్ సెషన్స్ మొదలెట్టాము. ఎలాగైతే మోడీ గారు అనౌన్స్ చేశారో ఒకరోజు లాక్డౌన్ అని, ఆ రోజునే మేము సాయంత్రం పూట ఆన్లైన్ సెషన్స్ మొదలు పెట్టుకున్నాము.
ఓకే.
అప్పటి నుంచి కంటిన్యూస్ గా చేస్తూ ఉండేవాళ్ళం.
మీకెలా అనిపిస్తుంది సార్? మన దేశాన్ని అన్ని కూడా చక్కగా మిమ్మల్ని పత్రి సార్ అక్కడికి పంపడము, ముంబైలో మీ ద్వారా ధ్యానం ప్రచారం అనేది జరగాలి అని చెప్పేసి చెప్పారు గదా! మీ మాటల్లో ఈ ముంబై ప్రజలందరికీ కూడా ఒక మంచి మెసేజ్ ఇవ్వండి సార్.
2016, 2017 ఆ ప్రాంతంలో సార్ దగ్గరికి వెళ్ళి రాంబాబును నేను తీసుకెళ్దాం అనుకుంటున్నానండి ముంబై నుంచి, నాతో పంపించండి, మేమిద్దరం కలిసి వేరే చోట వర్క్ చేస్తాము అని కొంతమంది వెళ్ళి అడిగారు సార్ని.
ఓకే.
వెళ్ళి అడిగితే సార్ అన్నారు, వాడిని ఎక్కడికి పంపించేది లేదు, వాడిని అక్కడే ఉంచమన్నారు. తర్వాత నా దగ్గరికి వచ్చి నేను చెప్పే వరకు నువ్వు ఎక్కడికైనా కదిలితే నీ రెండు కాళ్ళు ఎరగొట్టేస్తానే అనుకున్నా.
<chuckles> ఆ!
నేను చెప్పే వరకు నువ్వు ఆడే ఉండాలి, అక్కడి నుంచి కదలడానికి లేదని అప్పుడు వార్నింగ్ ఇచ్చారు సార్ నాకు.
ఓకే.
పిచ్చి పిచ్చి ఆశలు వేయొద్దు అని. ఆ తర్వాత ఇక్కడే మా టైం అంతా దీనికోసమే సేవ చేస్తూ ఉన్నాం.
అంతే సార్. మన వర్క్ ఎక్కడుంటదో మనం అక్కడే ఉంటాము.
ఇంకోటి ఏంటంటే ఎప్పుడు కూడా నేను ఈ పని చేస్తున్నాను, ఈ సేవ చేస్తున్నాను, లేకపోతే వీళ్ళకి ధ్యానం నేర్పిస్తున్నాను అని ఎప్పుడు కూడా నాకు ఆ భావన ఎప్పుడూ లేదు. నేను నా ధర్మం చేస్తున్నాను.
యెస్.
ఓకే, నా ధర్మం ఏదైతే ఉందో అది నేను నిర్వర్తిస్తున్నాను.
అవును.
ఇంకా ఎక్కడుంటే అక్కడ ఆనందంగా ఉంటాం. Patriji ఎలాగో నేర్పారు మనకి.
అవును.
ఉన్నదాంతో ఆనందంగా ఉంటూ సేవ చేస్తూ ఉంటాం.
అవును.
మన ధర్మాన్ని మనం నిర్వర్తిద్దాం.
పిఎస్ఎస్ఎం గ్లోబల్‌కి మీ నుండి ఒక సందేశం ఇవ్వండి సార్.
ఒకటేనమ్మా, ఎవరు చేసినా కానీ, ఎక్కడ చెప్పినా కానీ, ఏది చెప్పినా కానీ ధ్యానం చేయడం నేర్పించండి, అంతే మనం చేయాల్సింది. ధ్యానం చేయడం నేర్పించామనుకోండి, వాళ్ళు ఏం చేయాలని వాళ్ళకి తెలుసుకుంటారు, వాళ్ళకి తెలుస్తుంది. ధ్యానం ఒకటే చేయండి.
ఓకే.
ధ్యానం చేస్తే మీ గురించి మీకు తెలుస్తుంది. మీ గురించి మీరు తెలుసుకోవడం కోసం ధ్యానం చేయండి.
ఓకే.
ఇదే నా సందేశం. మీ గురించి మీరు తెలుసుకున్నారు అనుకోండి, ఇంకా ఎవరితో పని లేదు మీకు,
అవును.
ఎవరి అవసరం ఉండదు, ఎవరి సలహా తీసుకోవాల్సిన అవసరం.
అవును.
ఏం చేయాలనేది మీకు క్లారిటీ ఉంటుంది, ఏం చేస్తున్నారని మీకు తెలుసు,
అవును.
ఏం చేయడానికి వచ్చారో మీరు తెలుసుకున్నారు. సో కన్ఫ్యూజన్ నుంచి దూరం అవుతారు, దాంతోపాటు అపోహల నుంచి దూరం అవుతారు. సో ధ్యానం చేయండి, ధ్యానం నేర్పించండి. ఇదేనా సందేశం అండి. ధన్యవాదాలు.
Thank you sir. Thank you so much. చూసారు కదండీ!
నమస్తే.
ముంబైలో ఒక మనిషి భాష రాకపోయినా వెళ్ళి ఎంతో అద్భుతంగా ధ్యాన ప్రచారము, శాకాహార ప్రచారము, అలాగే సార్ చెప్పినట్టు ధ్యాన జగత్, శాకాహార జగత్, pyramid జగత్ ఈ మూడిటిని కూడా కలిసి చేస్తున్నారు వాళ్ళందరూ కూడా. సార్ ఎంతో అద్భుతంగా ఆయన యొక్క జర్నీని చెప్పారు మనతో. అలాగే మంచి సందేశాన్ని కూడా ఇచ్చారు. మళ్ళీ పిఎస్ఎస్ఎం గ్లోబల్‌లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.